Mollywood star hero Mohanlal rare record set చేశారు. ఇన్నాళ్ళు మలయాళ పరిశ్రమ అంటే చిన్న ఇండస్ట్రీ అన్న పేరుండేది. కానీ ఇప్పుడు ఆ రూల్ ని బ్రేక్ చేసి పాన్ ఇండియా ట్రెండ్ లో నిలబెట్టారు మోహన్‌లాల్. ఈ జర్నీలో మరో రేర్ రికార్డ్ సెట్ చేశారు ఈ సూపర్ స్టార్.
మాలీవుడ్ సినిమా రేంజ్ ని ఒక్కో మెట్టు ఎక్కిస్తున్నారు సూపర్ స్టార్ మోహన్‌లాల్. మలయాళ సినిమాకు తొలి యాభై కోట్ల సినిమా అందించిన ఘనత మోహన్ లాల్దే. దృశ్యం సినిమాతో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న సూపర్ స్టార్ ఆ సినిమాతో కేరళ ఇండస్ట్రీకి యాభై కోట్ల మార్కును పరిచయం చేశారు. ఆ తరువాత పులి మురుగన్తో వంద కోట్ల వసూళ్లు సాధించిన తొలి మలయాళ హీరోగా మరొక రికార్డ్ని సాధించారు. యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిన పులి మురుగన్ మలయాళంతో పాటు తెలుగులోనూ ఘన విజయాన్ని సాధించింది. రీసెంట్ గా ఎల్ టూ ఎంపురాన్ సినిమాతో మాలీవుడ్ కి మూడు వందల కోట్ల మార్కుని పరిచయం చేశారు లాలెటన్. లూసిఫర్ కి సీక్వెల్ గా తెరకెక్కిన L two Empuraan pan India block buster గా నిలిచింది. ఈ సినిమాతో మాలీవుడ్ రేంజ్ ని మరింత పెంచేశారు లాల్ సాబ్. ఎల్ టూ ఎంపురాన్ రిలీజ్ అయిన నెలలోపే మరొక రేర్ రికార్డ్ ని సెట్ చేశారు మోహన్‌లాల్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Recent గా తుడరుం సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సీనియర్ హీరో మరోసారి వంద కోట్ల మార్కును టచ్ చేశారు. ఇండియాలో ఇలా నెల రోజుల గ్యాప్లో రెండు వంద కోట్ల సినిమాలిచ్చిన వన్ అండ్ ఓన్లీ హీరోగా రేర్ రికార్డ్ ని సెట్ చేశారు. దీంతో ఈ సక్సెస్ ని మాలీవుడ్ ఆడియన్స్ గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.